భక్తి అన్నది అంటే మనకంటే పెద్ద ఎంటిటీ అది ఏదైనా కావచ్చు, దాంతో లింక్ ఏర్పరచుకోవటం అన్నది, ఏర్పరచుకోవాలని కోరుకోవటం అన్నది has been a well observed phenomenon in human history. అంటే నాకంటే పెద్ద ఉనికి ఇంకేదన్నా ఉంది, అది నన్ను సృష్టించిన దేవుడు, లేకపోతే విశ్వాన్ని సృష్టించిన దేవుడు, లేకపోతే ఒక శక్తి, ఒక అతీత శక్తి, దానితో నేను ఒక కాంటాక్ట్ కానీ లింక్ కానీ ఏర్పరచుకోవాలి, దాంతో నేను లీనమైపోవాలి, నేను అక్కడి నుంచి వచ్చాను, నేను మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి అన్న ఆలోచనలన్నింటినీ మానసిక శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. అది కేవలం ఒక నాగరికతకి ఒక సంస్కృతికే కాక మానవ చరిత్రలో విభిన్న కాలాల్లో విభిన్న ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే ఆ అతీత శక్తి కనపడకుండానే కాదు, నా ద్వారా ప్రత్యక్షమవుతుంది, నా ద్వారా మీకు అందుబాటులోకి వస్తుంది అని చెప్పుకునే వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం. కొంతమంది నేను ఫలానా శక్తి కానీ ఫలానా దేవుడికి కానీ వారి యొక్క ప్రవక్తని అని చెప్పి వారి సమా వారి మెసేజ్ని నేను మీకు ఇస్తున్నాను అని చెప్పడం కూడా మనం చూస్తూ ఉంటాం. నిజానికి చాలా మతాలు అలా ఏర్పడినవే. ఇకపోతే ఒకప్పుడు దేవుడు కానీ అతీత శక్తి కానీ ఆధ్యాత్మికతని కానీ ప్రైవేట్గా పర్సనల్ ఎఫర్ట్గా అనుకునేవారు. అంటే ఎవరి తపస్సు వాళ్ళదే, ఎవరి మెడిటేషన్ వాళ్ళదే, వాళ్ళు ఒంటరిగా చేసుకునే ఒక ప్రక్రియ ఇది. అలాంటి ఆలోచన స్లోగా స్లోగా ఇవాల్వ్ అవుతూ this pursue this pursuit of the spiritual need not be individual, it can be collective in a community అన్న ఒక న్యూ డెవలప్మెంట్ మనం చూస్తూ ఉన్నాం. అది భారతదేశంలో జరుగుతున్న న్యూ రిలీజన్స్ అనేవైతే అంటామో, ప్రపంచవ్యాప్తంగా ఆవిర్భవిస్తున్న న్యూ రిలీజన్స్ అంటే చూడటానికేమో డామినెంట్ అండ్ ఎగ్జిస్టింగ్ ఎస్టాబ్లిష్ రిలీజన్స్లో భాగంగానే అనుకుంటూ ఉంటారు, కానీ they have acquired enough new characteristics to be considered a new religion.
ఉదాహరణకి అమెరికాలో బ్రాంచ్ డెవిడియన్స్ టెక్సస్లో క్రిస్టియన్స్ అనే చెప్పుకున్నారు, కానీ ఇంకొక రకమైన ఆలోచనలతో ఉండేవారు. బైబిలు కావాలి, కానీ ఇంకా మిగతావి కూడా చాలా కావాలి. So much so that mainstream religious people do not own up to them. వాళ్ళు వారి కాంపౌండే వాళ్ళు నిర్మించుకోవటం, దాంట్లో సాయుధ దళాలను ఏర్పరచుకోవటం, పోలీసుల్ని రానివ్వకుండా చేస్తామంటాం. అట్లాగే పోలీసులు వచ్చినప్పుడు పెద్ద మారణ హోమమే జరిగి చాలామంది చనిపోయారు ఆ అటాక్స్లో. అంటే ప్రభుత్వాలను ధిక్కరించి ఒక ప్యారలల్ ఫోర్సెస్గా క్రియేట్ చేసుకుంటాము అని. అంతకంటే చాలా ముందు I think nineteen సెవెంటీస్లో, mid seventies I think, Jonestown disaster గురించి అందరూ వినే ఉంటారు. ఒక పదకొండు వందల మంది దాదాపు ఒక కల్ట్ లీడర్ ఎవరైతే ప్రభువు దగ్గర నుండి, దేవుడి దగ్గర నుండి నేను ఒక మెసేజ్తో వచ్చాను అని చెప్తారో, ఎవరైతే ప్రపంచం అంతం అయిపోతూ ఉన్నది దానికోసం తయారుగా ఉండండి, కొత్త బంగారు లోకంలోకి మనం వెళ్ళబోతున్నాము అని చెప్తారో, అటువంటి ఒక ప్రవక్త ఆయన జోన్స్ టౌన్ అన్నది క్రియేట్ చేయటం, ఆయన ఆదేశాలకు అనుసారంగా చాలామంది అనుసరించి విషం తాగి చనిపోవటం, అది కూడా మనం చూసాం. అట్లాగే ఒరెగాన్ స్టేట్లో అమెరికాలో రజనీష్పురం అనే ఒక పెద్ద దాదాపు నగరం లాంటి ఒక డెవలప్మెంట్ని క్రియేట్ చేశారు. తర్వాత తర్వాత ఓషో యొక్క అనుచరులము అని చెప్పుకుంటున్న వాళ్ళు. లా ఎన్ఫోర్స్మెంట్ దగ్గరగా చూసినప్పుడు America's largest poisoning criminal activity, అట్లాగే అమెరికాస్ లార్జెస్ట్ ఇమైగ్రేషన్ ఫ్రాడ్ అక్కడ జరిగింది అన్న కన్క్లూజన్కి వచ్చారు. యాంటిలోప్ అనే నగరం దగ్గర ఒక నిర్ దాదాపు నిర్మానుష్యమైన ఒక ర్యాంచ్ ప్రాంతంలో పదుల వేల ఎకరాలలో కొత్త నగరాన్ని నిర్మిద్దాము అన్న ప్రయత్నం. క్రిమినాలిటీని పక్కన పెడితే ప్రపంచ చరిత్రలో మెయిన్ స్ట్రీమ్కి అతీతంగా మనం బతకాలి, ఇంకో రకమైన సెట్ ఆఫ్ వాల్యూస్, విలువలతో మనం బతకాలి అన్న ప్రయత్నాలు.